Good morning, welcome to my channel M R P Vedic Astro. ఈరోజు టాపిక్ మూడవ ద్రేక్కాణ శరీర భాగములు. ఇంతకుముందు మనం ఒకటవ ద్రేక్కాణ, తర్వాత రెండవ ద్రేక్కాణ శరీర భాగములు, అలాగే కాలపురుషాంగ భాగముల గురించి తెలుసుకున్నాం. అంటే కాలపురుషాంగం ఏదైతే ఉందో ఆ మెథడ్లో పన్నెండు రాశులకి మన బాడీని, అంటే కాలపురుషుని బాడీని పన్నెండు భాగాలు విభజించి పన్నెండు రాశులకి ఒక్కొక్క భాగంగా ఇచ్చారు అన్నట్టు. సో అలాగే ద్రేక్కాణ మెథడ్లో ఏంటంటే మొత్తం బాడీని మూడు భాగాలుగా విభజించి తల మొండెం వరకు ఏదైతే ఉందో, అంటే ఫేస్ అండ్ then head, అది అంతా కలిపి పార్ట్ వన్ అంటే ఒకటో ద్రేక్కాణం లాగా. తర్వాత మెడ నుంచి నాభి వరకు రెండవ భాగము అంటే సెకండ్ ద్రేక్కాణము. దీనిలో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా పన్నెండు భాగాలుగా విభజించేసి రైట్ అండ్ లెఫ్ట్. సో అది రెండవ ద్రేక్కాణం చక్రానికి ఇచ్చారు. పన్నెండు రాశులకి పన్నెండు భాగాలుగా చేసి ఇచ్చారు. తర్వాత మూడవ పార్ట్ వచ్చేసి నాభి కింది నుంచి ఫూట్ వరకు అంటే పాదం వరకు, దీన్ని కూడా పన్నెండు భాగాలు రైట్ లెఫ్ట్ అండ్ డివైడ్ చేసి పన్నెండు భాగాలుగా చేసి పన్నెండు రాశులకి ఇచ్చారు. అది మూడవ ద్రేక్కాణ చక్రంలో వస్తాయి అన్నట్టు. ఓకే, సో ఇవన్నీ ఎందుకు నేర్చుకుంటాం అంటే ఏదైనా రాశిలో మన అంటే ఇప్పుడు మనకి ఎలాగో సప్తగ్రహాలు ఉన్నాయి కదా, ప్లస్ రాహుకేతు. సో ఇవి ఏదైతే ఉందో ఇందులో రాహుకేతు తర్వాత శని కుజులు వీళ్ళు పాపులు. అఫ్కోర్స్ మిగతా గ్రహాలు కూడా లైక్ రవి కూడా పాపగ్రహమే అంటారు, బట్ ఇన్ జనరల్ ఈ నాలుగు తీసుకోవచ్చు మనం. అయితే ఈ నాలుగు గ్రహాలు పాపగ్రహాలు ఏ రాశిలో ఉంటాయో ఆ రాశికి సంబంధించిన పార్ట్లో మనకి ఏమన్నా ఇబ్బంది ఉండొచ్చు అని తెలుసుకుంటాం అన్నట్టు. సో ఒకటి మనం ఆబ్వియస్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ తొమ్మిది గ్రహాలు ఖచ్చితంగా ఉంటాయి, పన్నెండు రాశుల్లో ఉంటాయి కాబట్టి ఈ పాపగ్రహాలు ఎలాగో ఎక్కడో చోట ఉంటాయి కాబట్టి మనకి ఈ బాడీలో ఎక్కడో చోట ఏదో ప్రాబ్లం అందరికీ ఉంటుందని చెప్పి దానికి మనకు అర్థమవుతుంది అన్నట్టు. So perfect man without any problem in any part is not possible అని మనకు అర్థమవుతుంది దీనివల్ల. ఓకే, ఇది కరెక్ట్ అయితే. సో ఆ విధంగా మూడో ద్రేక్కాణ చక్రానికి వస్తే మనము ఈ మూడో ద్రేక్కాణం ఏంటి, నాభి కింది పార్ట్ నుంచి పాదం వరకు అంటే ఇవన్నీ కూడా మనం పన్నెండు భాగాలు విభజించి మూడవ ద్రేక్కాణ చక్రంలో వేసామన్నట్టు. సో దీని ప్రకారంగా మూడవ ద్రేక్కాణ చక్రం ప్రకారంగా ఈ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో బాడీ పార్ట్స్ ఏమొస్తాయంటే లగ్నం, లగ్నం ఎక్కడన్నా ఉండని, ఒక ఏ రాశిలోనైనా ఉండని, ఆ లగ్నము ఏదైతే ఉందో అది మొదటి రాశి కదా. సో లగ్నము ఏదైతే ఉందో పొత్తికడుపు అవుతుంది.
లగ్నము పార్ట్, ఆ పార్ట్ బాడీ పార్ట్ ఏంటంటే లగ్నము, పొత్తి కడుపు, పెల్విస్. తర్వాత రెండవ రాశి వచ్చేసి లగ్నం నుంచి రెండవ రాశి గుదము, మర్మాంగ కుడి భాగము, ఆనస్. తర్వాత జెనిటల్ ఆర్గాన్ అంటే right side, right part of the genital organ. తర్వాత మూడో రాశి వచ్చేసి కుడి వృషణం, అండాశయం, కుడి వృషణం లేక అండాశయం, రైట్ టెస్టికల్ are ovary, ఇది మూడో రాశి. నాలుగో రాశికి కుడి తొడ are right thigh వస్తుంది అన్నట్టు. అలాగే ఐదు లగ్నం నుంచి ఐదవ రాశికి కుడి ముఖాలు are right నీ. ఆరో రాశి సిక్స్త్ హౌస్ వచ్చేసి కుడి పిక్క, రైట్ కాఫ్, అంటే పాదం నుంచి మోకాలు వరకు భాగాన్ని సిక్స్త్ హౌస్కి ఇచ్చారన్నట్టు. తర్వాత సెవెంత్ హౌస్ ఏడవ రాశి, అది పాదములు, రెండు పాదములు. ఓకే, రైట్ లెఫ్ట్ రెండు పాదములు కూడా సెవెంత్ హౌస్లో వస్తాయి. ఎయిత్ హౌస్ వచ్చేసి ఎడమ పిక్క, లెఫ్ట్ కాఫ్. నైన్త్ హౌస్ ఎడమ మోకాలు or left knee. Tenth house పదవ స్థానం వచ్చేసి ఎడమ తొడ ఆర్ లెఫ్ట్ థై. పదకొండవ స్థానం లెవెన్త్ హౌస్ వచ్చేసి లగ్నం నుంచి ఎడమ వృషణము లేక అండాశయము, అంటే left testicle or ovary. Twelfth house లగ్నం నుంచి పన్నెండవ రాశి వచ్చేసి అది గుదము మర్మాంగము యొక్క ఎడమ భాగము, anus or genital organ left side. So ఈ విధంగా మనకి మూడవ ద్రేక్కాణములో ఏదో అంటే నాభి నుంచి కింద భాగం నుంచి పాదాల వరకు ఈ పార్ట్ని పన్నెండు భాగాలుగా విభజించారు. Right side and left side parts ఈ పన్నెండు రాశుల్లో ఇచ్చారన్నట్టు. ఓకే, తర్వాత ఇప్పుడు ఇంకోటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సపోజ్ జాతకుని యొక్క లగ్నం వచ్చేసి జీరో టు టెన్ డిగ్రీస్లో పడింది అనుకుందాం. జీరో టు టెన్ డిగ్రీస్లో పడిచిన పడినప్పుడు అప్పుడు ఒకటో జీరో టు టెన్ ఆయనకి ఏంటంటే జీరో టు టెన్ డిగ్రీస్ ఏదైతే ఉందో మొదటి ద్రేక్కాణం అన్నట్టు. అంటే సపోజ్ ఏదైనా గ్రహము జీరో టు టెన్లో ఉందనుకోండి, మొదటి ద్రేక్కాణంలో పార్ట్స్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించిన ప్రాబ్లం ఉండొచ్చు అన్నట్టు. తర్వాత టెన్ టు ట్వంటీ వచ్చేసి రెండవ ద్రేక్కాణం, తర్వాత ట్వంటీ టు థర్టీ మూడో ద్రేక్కాణం అందులో వస్తాయి. సపోజ్ అదే లగ్నము టెన్ టు ట్వంటీ డిగ్రీస్లో ఉందనుకోండి, అప్పుడు ఒకటో ద్రేక్కాణం ఏదైతే ఉందో టెన్ టు ట్వంటీ డిగ్రీస్ ఆ పార్టీ ఆ చక్రమే ఒకటో ద్రేక్కాణం అవుతుంది. తర్వాత ట్వంటీ టు థర్టీ రెండో ద్రేక్కాణం, తర్వాత జీరో టు టెన్ మూడవ ద్రేక్కాణంలో వస్తుంది. అలాగే లగ్నము ట్వంటీ టు థర్టీ డిగ్రీస్లో పడింది అనుకోండి, అప్పుడు ట్వంటీ టు థర్టీ డిగ్రీస్లో ఉన్నాయని కూడా ఒకటో ద్రేక్కాణము, తర్వాత ten to zero to ten రెండవ ద్రేక్కాణము, టెన్ టు ట్వంటీ మూడో ద్రేక్కాణంలో వస్తాయన్నట్టు. ఆ విధంగా చూడాలి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటాను. Okay, thank you and thank you for watching the video.